Hi hello, welcome to Shivamani Talkies. ఎలా ఉన్నారు? ఈరోజు మనం చాలా లేటుగా pushpa 2 గురించి మాట్లాడుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. చాలా కాంట్రవర్సీల మధ్యలో చాలా అంటే ఒక్కొక్కరు సినిమా బాగుందని, ఒక్కొక్కరు సినిమా బాగాలేదని, ఇంకొంతమంది అయితే అసలు థియేటర్ ఖాళీ ఉందని, ఒక్కొక్కరు హౌస్ఫుల్ అని, ఇలా రకరకాలుగా మనం చూస్తూనే ఉన్నాం. రిలీజ్ అయిన రోజు నుంచి సినిమా చూసిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం అనుకొని నేను దాని గురించి రివ్యూ ఇవ్వలేదు. ఈరోజు సినిమా చూసి నేను మాట్లాడుతున్నా. మొత్తానికి 3 గంటల 20 నిమిషాల సినిమా ఓపికగా కూర్చొని సినిమా చూసి బయట వచ్చామన్నమాట. సినిమా బాగుందా బాగాలేదనే విషయానికి వస్తే సినిమా బాగానే ఉంది. ఫస్ట్ నుంచి నార్మల్గా వెళ్తూ ఉంటుంది. కొంచెం అక్కడక్కడ కొంచెం లాగ్ అనిపించినా కూర్చుని ఓపికగా కూర్చోవాల్సి వచ్చినా కానీ వెళ్తూ వెళ్తూ అక్కడక్కడ మంచి మంచి యాక్షన్ మూమెంట్స్, కంటెంటు, అంటే బడ్జెట్ అనేది బాగా కనిపించింది అనమాట అందులో. ఆ బడ్జెట్ ఉండడం వల్ల సినిమా పెద్దగా హెవీగా అనిపిస్తుంది అనమాట. పుష్ప ఫస్ట్ వన్ చూసి సెకండ్ వన్కి ఫస్ట్ వన్కి కంపేర్ చేసుకుంటే lot of difference. First one normal ఒక సినిమాలా అనిపించింది. అది అప్పుడు పాన్ ఇండియాగా ఒక కంటెంట్ వైజ్గా అది సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. pushpa 2 విషయానికి వస్తే pushpa 2 చాలా హెవీ బడ్జెట్, రెమ్యునరేషన్లు ఎంత ఇచ్చారు అనే దాన్ని పక్కన పెడితే మనం అన్నీ బడ్జెట్తో కూడుకున్నట్టే తీశారన్నమాట. Total India wise, total pan India wise cinema చూపించాలన్న తపన అక్కడ కనిపించింది. మొత్తానికి చూసుకుంటూ వెళ్తే క్లైమాక్స్ వెళ్ళేసరికి నీకు ఫస్ట్ నుంచి చూసినటువంటి బోరింగ్ పాయింట్స్ ఎక్కడెక్కడన్నా ఉంటే అవన్నీ మర్చిపోతారన్నమాట. అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతుందన్నమాట. ఆ జాతర అనేది మన తిరుపతి జాతరని ఎవరైనా చూపించారో లేదో తెలియదు కానీ చాలా అద్భుతంగా చూపించారు. కొంతమంది అయితే కాంతారా క్లైమాక్స్ని దింపేశారు అని కూడా అంటున్నారు. కానీ వారు వారి నేటివిటీని చూపించారు, వీరు మన నేటివిటీని, మన తిరుపతి నేటివిటీని, గంగ జాతర అంటే ఎలా ఉంటుంది అనేదాన్ని గంగ జాతర గురించి చూపిస్తే ఇంకా చాలానే ఉంటుందిలేండి. కొద్దిగా గంగ జాతరని ఒక సెట్ వేసి ఆ సెట్ మధ్యలోనే టోటల్ జాతరని ముగించేశారనమాట. మొత్తానికి ఆ జాతరలో వచ్చే ఫస్ట్ జాతరలో వచ్చే పాట కావచ్చు, ఫైట్ కావచ్చు, అన్నీ బాగానే ఉన్నాయి.
అది వాళ్ళ ఆ ఒక సాంగ్ కూడా జాతరలోనే ముగించేశారు. ఓవరాల్ సినిమా చూసుకున్నట్టయితే సినిమా ఓకే. 3 గంటల 20 నిమిషాలు సినిమా ఉన్నా కానీ సినిమా చూడడానికి బాగానే అనిపిస్తుంది. ఇక్కడ పెద్దగా బోరింగ్ పాయింట్స్ అనేది అనిపించదు. మనం సినిమాని సినిమాలాగే చూసి మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది అంటున్నారు ఏం మెసేజ్ ఉంది అని. సినిమాలన్నీ మెసేజ్ కోసమే ఇవ్వరండి, ఎంటర్టైన్మెంట్ కోసం ఇస్తుంటారు. దాంట్లో మంచిని తీసుకొని చెడును వదిలేయాలి. కానీ దీంట్లో హీరోనే విలన్గా చూపించుకుంటూ వచ్చారన్నమాట. అది చాలామందికి నచ్చలేదు అని అనిపిస్తుంది. ఇంకొక పార్ట్ ఉంది కాబట్టి అందులో ఏమైనా తన్ని ఆఖరిలో తను ఎందుకోసం చేస్తున్నాడు అనేది ఏమైనా చూపిస్తారేమో చూద్దాం. మొత్తానికి సినిమా అయితే బాగానే ఉంది, ఖచ్చితంగా ఒకసారి చూడొచ్చు. నిన్న సండే కాబట్టి థియేటర్ ఫుల్గానే ఉండింది, ఖాళీ లేదు. జనం మాత్రం ఫుల్గా వచ్చారు, ఎంజాయ్ చేశారు. కాబట్టి మనం ఒక్కటి ఆలోచిస్తే మన ఇండస్ట్రీ గురించి, తెలుగు సినిమా ఇండస్ట్రీ ఏదో ఒక స్థాయికి వెళుతుంది అన్న ఒక్క పాయింట్ని తీసుకున్నట్టయితే చాలా హ్యాపీనే. ఎందుకంటే ఇది ఎంతోమందికి, నేను ముందే చెప్పాను, ఎంతోమంది బాలీవుడ్ వాళ్ళు మన ఇండస్ట్రీని ఎగతాళి చేశారు. కానీ ఈరోజు వస్తున్న ప్రతి సినిమా ఏడాదిలో 2-3 సినిమాలైన పాన్ ఇండియా లెవెల్లో అదరగొట్టేస్తున్నాయి. కాబట్టి ఇలాగే సినిమా కలకాలం ఉండాలని, ఇలాంటి ఇంకా మంచి మంచి సినిమాలు రావాలని కోరుకున్నాం. Thank you so much.